అండి, ఇది గోవర్ధనగిరి అండి. ఇది కూడా కుందా సత్యనారాయణ సురేంద్రపురిలో ఉందండి. నేను పబ్లిసిటీ చేయట్లేనండి. బాగుంది కదండి కృష్ణుడు గోవర్ధన నెత్తిన. సరే అండి, ఇలాంటివన్నీ మీరు చూడొచ్చండి ఇక్కడికి వస్తే.
చూసారా కృష్ణుడిని?
ఇవన్నీ కృష్ణుడు రాస లీలలండి.
కృష్ణుడు చీరలు లాక్కున్నాడు, అదే మనం చేస్తే
ఈయన మన గోపికలతో రాసక్రీడలు ఆడతారు కదా, అవన్నీ మా వాళ్ళు నవ్వుతున్నారండి కృష్ణుడు రాసక్రీడలు అంటే.
లోపడెత్తారు.
కానీ ఆయన
అది ఒక
అంతే, గోపికలతో ఆడుకునేవాడు అనమాట.
ఆట.
చీరలు దొంగతనం చేస్తాడు కదండి కృష్ణుడు.
చూడండి, కృష్ణుడు చీరలు దొంగతనం చేసి చెట్టుకి కూర్చున్నాడు.
వీళ్ళు స్నానం చేస్తారు
గోపికల
గోపికల చీర
ఇక్కడ కూర్చున్నాడు చెట్టుకి. అదే మనం చేస్తే మనం లోపడేస్తారు. నీకు పోయి యాక్ట్ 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 పెడతారు.
లేని దాన్ని పెడతారు.
చూసారండి, కృష్ణుడు చీరలు దొంగతనం చేసి చూసారా
అమలుది మామూలుది దొంగ.
కృష్ణుడు అండి, చీరలు అండి ఇవి. ఇక్కడ గోపికలు స్నానం చేస్తున్నారు.
కృష్ణుడు దొంగడు కాదు పాప, తేజ దేవుడు.
కృష్ణ మా మనవరాలు ఏమంటుందో చూసారండి, కృష్ణుడు దొంగ కాదు.